Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 29వ 30వ తేదీ 12వ నెల 25వ సంవత్సరం సంతోషకరంగా ఉందా? ఆనందంగా ఉన్నారా? 30వ తేదీ 12వ నెలలో ప్రభు మనల్ని చేర్చారు. ఈ సంవత్సరంలో గత 12 నెలలు, ఒక 2 డేస్ పోతే 12 నెలలు, ఈ సంవత్సర కాలమంతా ఆ దేవదేవుడు క్షేమంగా నిన్ను నడిపించాడు. మధ్యస్థంలో కొన్ని బాధలు, కష్టాలు, శోధనలు, వ్యాధులు వచ్చినా వాటన్నిటి నుండి నిన్ను పైకి లేవనెత్తాడు. నేనున్నాను అని నీ దాపుకు వచ్చి నిన్ను పలుకరించి, నిన్ను ఆదరించి, నిన్ను ప్రేమించి, పడిపోయిన నిన్ను పైకి లేవనెత్తిన ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇంత గొప్ప దేవుని స్నేహం నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి క్షేమకరంగా ఇంతవరకు ఆయనలో నడవగలుగుతూ ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువులో ఉండే ప్రత్యేకత ఏంటంటే, ఆయన తాత్కాలికంగా కృప చూపేవాడు కాదు. అప్పటికప్పుడు మాత్రమే నిన్ను ప్రేమించేవాడు కాదు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. అంటే అది మార్పు లేని ప్రేమ కదా. అది మారని ప్రేమ. ఆయన కృప తాత్కాలిక కృప కాదు, నిత్య కృప. అంటే ఆయన కృప నిత్యము నీతో నిలుచును. యెహోవా యందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. దేవుని వాక్యంలో ఎంత గొప్ప మాట అది. 103వ సంకీర్తనలో ఉంది.
యెహోవా యందు భయభక్తులు గలవారి మీద, అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన కృప ఇప్పుడు నీపైనే కాదు, యుగ యుగాలు నీ సంతతి మీద, రాబోవు యుగాలన్నిటను, దినాలన్నిటను, సంవత్సరములన్నిటను ఆయన కృప నిత్యము నిలుస్తోంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు లాభం ఏంటయ్యా? ఇది మన వరకేనా? పరలోక రాజ్యానికి మనమే పోతాం, చాలే, దేవునితో సంబంధం కలిగి ఉంటాం, ఇంక వీళ్ళు ఎట్టా నా మాట వినేటట్లేరు. పొరపడుతున్నావు, పొరపడుతున్నావు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ బిడ్డల ఎడల కూడా ఆయన కృప యుగ యుగములు వారి బిడ్డలు, వారి బిడ్డలు, వారి సంతతి, వారి సంతతి నిలుస్తుంది. నీ బిడ్డలను దేవుడు దాటిపోనివ్వడు. నీ బిడ్డలను దాటి దేవుడు వెళ్ళిపోడు. నీ సంతతిని దాటి వెళ్ళిపోడు. నీ సంతతి యొక్క సంకటములను కుదుర్చువాడు ఆయన. నీ సంకటములన్నీ కుదుర్చును. ప్రియా దేవుని బిడ్డ, 2026 సంవత్సరంలో నీ సంకటములన్నీ కుదుర్చును. నిన్ను ప్రేమించువాడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ పట్ల కృప చూపువాడు శాశ్వత కృపను నీ పట్ల చూపుతూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు మన యేసయ్య. కావున ప్రియ దేవుని బిడ్డలారా, సిద్ధపాటు ఉపవాస కూడికలు మా సంఘంలో జరుగుతున్నాయి, అనేక సంఘాల్లో కూడా జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. ఈ దినం కూడా ఇంకొక దినమే ఉందండి నూతన సంవత్సరాన్ని జరుపుకోవడానికి. సిద్ధపడండి. సిద్ధపడుమా, సిద్ధపడుమా సంగమా, సిద్ధపడుమా.
సిద్ధపడుమా, సిద్ధపడుమా సంగమా, సిద్ధపడుమా, యేసయ్య త్వరలో వచ్చును, ఆయన ముఖ దర్శనం చేయవా, సిద్ధపడుమా. అవును ప్రియులారా, సిద్ధపడు సంగమా. రేపు 1వ తేదీ, 31వ తేదీ రాత్రి 12 గంటల తదనంతరం 1వ తేదీలో నూతన వత్సరంలో ఆ దేవదేవుని ముఖ దర్శనం ఆయన మందిరంలో నువ్వు చేయాలి. అడుగు ప్రభువుని, అడుగు, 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 అడుగు. ప్రభువా, ఈ సంవత్సర ప్రారంభములో మొట్టమొదటిగా నీ ముఖ దర్శనం నేను చేయాలి నాన్న. ప్రార్థన చేయి, సిద్ధపడు. ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులు, మనల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు. పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవరు చూడలేరు. కావున మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటూ సిద్ధపాటు చేసుకుందాం ప్రియులారా. మనలో ఉన్న సంకటములన్నీ తొలగించేవాడు ఆయన. నీ బాధలు తీసివేస్తాడు, నీ వ్యాధులు తీసివేస్తాడు, నీకున్న కష్టాలు కడగండ్లు నన్ను ఆయన తీసివేస్తాడు. నీకు శాంతిని, సమాధానాన్ని, రాబో సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు, నూతన కృపలు, నూతన దీవెనలతో ఆయన నిన్ను నింపునుగాక. అందుకోసం పరుగెడదాం, ప్రార్థిద్దాం, అదేవో దేవుని కృపను పొందుదుము గాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థింతము రండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Have a good day. Praise the Lord. అదేవ దేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక.